Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. గుప్తా ఆకాశంలోకి చూస్తూ యమధర్మరాజుతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడు యమధర్మరాజు, ఆ బాలిక తనంతట తానే మన లోకానికి వస్తానన్నప్పుడే నువ్వు తనని తీసుకురాగలవు, ఆ బాలిక చేసుకున్న పుణ్యములు అటువంటివని చెప్పి యమధర్మరాజు అంటూ ఉంటే, నాకు అర్థమైంది యమధర్మరాజా, మళ్ళీ ఇప్పుడు అమావాస్య రోజున ఆ బాలికను తీసుకురాలేకపోతే వచ్చే అమావాస్య వరకు వేచి చూడాలి అంతే కదా అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లోనూ మనమిద్దరం మాట్లాడుకుంది ఆ బాలికకు తెలియకూడదు అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇక ఇంతలో ఆరు అక్కడికి వస్తుంది. ఏంటి గుప్తా గారు ఆకాశంలోకి చూస్తూ మాట్లాడుతున్నారు అంటే ఖచ్చితంగా నన్ను యమలోకానికి తీసుకువెళ్ళడానికి కుట్ర చేస్తున్నారు అనుకుంటా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి గుప్తా గారు ఎవరితో మాట్లాడుతున్నారు అలా ఆకాశంలోకి చూస్తూ అని చెప్పి అంటూ ఉంటే, నేను ఎవరితోనూ రహస్య మంతనాలు చేయడం లేదు అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇక అప్పుడు ఆరు, నేను అలా అని అడగలేదు కదా, మీరెందుకు రహస్య మంతనాలు అంటున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. మరేం లేదు బాలిక, నువ్వు నీ అంతటా నువ్వు మా లోకానికి తీసుకెళ్ళమని అడిగేంత వరకు నేను నిన్ను తీసుకువెళ్ళను, ఎందుకంటే నీ పతిదేవుడితో ఆ బాలిక ఒకటవుతుంది, అప్పుడు అది చూడలేక నీ అంతట నువ్వే మా లోకానికి తీసుకెళ్ళమని బతిమలాడుతావు కదా అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఆహా, మీరు అలా అనుకుంటున్నారా, అలా ఎప్పటికీ జరగదులేండి గుప్తా గారు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. మరోవైపు అమ్ముతో అంజు పాప గొడవ పడుతూ, ఏంటమ్ము మిస్సమ్మని ఏదో ఒక విధంగా వాళ్ళ ఇంటికి పంపించేయొచ్చని నేను ప్లాన్ చేస్తే నువ్వు ఆ మిస్సమ్మకి ఓటు వేసి మొత్తం కూడా చెడగొట్టావని చెప్పి అంటూ ఉంటే, అవును మిస్సమ్మ అంటే నాకు ఇష్టం, ఎందుకంటే తను నా ప్రాణాలు కాపాడింది, అయితే ఏంటట మిస్సమ్మని నేను ఓటు వేసి మరీ గెలిపించాను, నీకేంటి నష్టం అని చెప్పి అలా అమ్ము పాప గొడవ పడుతూ ఉంటే అప్పుడు అంజు, ఎందుకమ్ము ఎందుకు అలా నిలబడి నాతోనే గొడవ పడుతున్నావు, రా కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా అసలు మిస్సమ్మ నాన్నను పెళ్లి చేసుకుంది, అందుకు మనం మాట్లాడకుండా ఉండవచ్చు, అంతేకాని తను మనకి ఏం నష్టం చేసిందని అలా ద్వేషాన్ని పెంచుకుంటున్నారు అని చెప్పి అమ్ము పాప అడుగుతూ ఉంటుంది. మిస్సమ్మ ఎప్పుడు కూడా మన మీద డాడీకి చెడుగా చెప్పలేదు, మనకి అవసరమైనప్పుడల్లా హెల్ప్ చేస్తూనే ఉంది కదా, మరి ఎందుకు మిస్సమ్మని మీరు అంతలా హేట్ చేస్తున్నారని చెప్పి అమ్ము అంటూ ఉంటే ఇకప్పుడు ఆనంద్ ఆకాష్ వాళ్ళు, అమ్ము చెప్పేది కూడా నిజమే కదా, నాన్నని పెళ్లి చేసుకున్నందుకు తన మీద మనకి కోపం ఉండొచ్చు, అంతేకాని తనని ద్వేషించడం అనవసరమేమో అనిపిస్తుందని చెప్పి ఆనంద్ ఆకాష్ వాళ్ళు కూడా అంటూ ఉంటారు.
ఇక ఆ తర్వాత అమ్ము మీరే డిసైడ్ అవ్వండి, మిస్సమ్మని ఇష్టపడతారో హేట్ చేస్తారో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆనంద్ ఆకాష్ వాళ్ళు అమ్ము చెప్పింది కూడా నిజమే కదా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత అమ్ము మెల్లిగా వీళ్ళు కూడా అమ్ము పార్టీలోకి వెళ్ళిపోయేలాగా ఉన్నారు. ఏదో ఒక విధంగా అమ్ముని నా కంట్రోల్లోకి తెచ్చుకోవాలని చెప్పి అంజు పాప ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు గదిలో కూర్చున్న బాగి ఛార్జర్తో ఆటలాడుతూ ఉంటుంది. ఇక అలా ఆటలాడేటప్పుడు పక్కనే ఉన్న అమర్ ఏదో ఫైల్ చూస్తూ ఉంటాడు. బాగి చేతుల నుండి ఛార్జర్ లాక్కుంటాడు. ఏంటి అలా ఛార్జర్ లాక్కున్నారు, ఆడుకుంటున్నాను కదా అని చెప్పి బాగి అంటూ ఉంటే ఛార్జర్ ఆడుకునే వస్తువా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అప్పుడు బాగి మరి ఏం చేయమంటారు, నా ఒంటి నిండా దెబ్బలే, ఈ రూమ్ దాటకూడదు, నాకేమో బోర్ కొడుతుంది అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక అమర్ కాస్త దూరంగా ఉన్న సోఫాలకు వెళ్ళి కూర్చొని ఫైల్ చూస్తూ ఆ తర్వాత జాలిగా బాగి వైపు చూస్తూ మరి టీవీ చూస్తావా అని చెప్పి అంటూ ఉంటే అలవాట్లేదని బాగి అంటుంది. పోనీ ల్యాప్టాప్లో మూవీ చూస్తావా అని చెప్పి అడుగుతూ ఉంటే నాకు ఇంట్రెస్ట్ లేదని బాగి అంటుంది. మరి నా బుర్ర తింటావా అని చెప్పి అమర్ అడుగుతాడు. ఫుల్గా తింటాను అని చెప్పి ఇక అలా బాగి సంతోషంగా చెబుతుంటే అమర్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు బాగి సారీ ఏదో ఫన్ కోసం అలా అన్నాను అంతే అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ తర్వాత ఎఫ్ఎం వింటాను పెట్టండి అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక అప్పుడు అమర్ ఎఫ్ఎంని ప్లే చేస్తూ ఉంటాడు. ఇక ఆ ఛానల్ మారుస్తూ ఉంటే వద్దు, నెక్స్ట్ నా ఫ్రెండ్ ప్రోగ్రామ్ వస్తుంది, దయచేసి ఛానల్ మార్చకండి అని చెప్పి ఇక తన ఫ్రెండ్ ప్రోగ్రామ్ వింటూ దీనికి ఎన్నిసార్లు చెప్పానో ఇలా నీరసంగా మాట్లాడొద్దని అని చెప్పి అంటూ ఉంటుంది. బాగానే మాట్లాడుతుంది కదా అని చెప్పి అమర్ అంటాడు. ఏంటి బాగా మాట్లాడేది, అలా నీరసంగా మాట్లాడితే అస్సలు బాగోదు. ఎఫ్ఎంలో మన ఫేస్ కనిపించదు కాబట్టి హుషారంతా కూడా మన గొంతులోనే వినిపించాలి, రమ్యంగా మాట్లాడాలి, నీరసంగా ఉన్న హైదరాబాద్కి ఊపు తెప్పించాలి ఊపు అని చెప్పి ఇక అలా బాగి ఆవేశంగా చెబుతూ ఉంటే ఇక అప్పుడు అమర్ అదే ఆర్జే బాగి అయితే ఎలా మాట్లాడుతుందో ఒక్కసారి మాట్లాడి చూపించు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో బాగి వద్దులేండి, ఇప్పుడు మర్చిపోయిన గతాన్ని మళ్ళీ ఎందుకు గుర్తు చేసుకుని బాధపడడం అని చెప్పి బాగి అంటూ ఉంటే నా కోసం ఒక్కసారి ఆర్జే బాగిగా చేసి చూపించవా అని చెప్పి అడుగుతాడు. ఇక దాంతో బాగి బాటిల్ని మైక్ లాగా పట్టుకుని మాట్లాడుతూ హలో హైదరాబాద్, నేను మీ ఆర్జే బాగిని, ninety three point five F M అని చెప్పి ఇక అలా ఇప్పుడు మనం ట్రాఫిక్ సమస్యల గురించి మాట్లాడుకుందామని చాలా బాగా అదరగొట్టేసి మాట్లాడుతుంది. ఇక దాంతో అమర్ చాలా సూపర్గా మాట్లాడావని చెప్పి అంటూ ఉంటాడు. ఆర్జేగా పనిచేసే జాబ్ని నువ్వు మిస్ అవుతున్నావా అని చెప్పి అమర్ అడగడంతో జాబ్ని మిస్ అవ్వడం లేదు, కానీ అక్కని మాత్రం మిస్ అవుతున్నానని చెప్పి ఆరుని బాగి గుర్తు చేసుకుంటుంది. అక్కనా అని చెప్పి అమర్ ఆశ్చర్యంగా అడుగుతాడు. అవునండి, దేవుడు కొన్ని కొన్ని పరిచయాలను మన జీవితంలోకి ఎందుకు పంపిస్తాడో వాటికి అర్థాలేంటో తెలీదు. నా జీవితంలో కూడా అక్క వచ్చింది. నేను ఒంటరిగా ఉన్నప్పుడు నాకు ధైర్యం చెప్పి నన్ను గెలిపించింది. ఆ రోజు స్టేజ్ మీద ఒక అక్క గురించి చెప్పాను కదా, తనంటే నాకు ఎంతో అభిమానం. దేవుడు నాకు దూరమైన అక్క అనే బంధాన్ని ఇచ్చాడని సంతోషపడేలోపే మళ్ళీ ఆ బంధాన్ని నాకు దూరం చేశాడు అని చెప్పి బాగి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇప్పుడు తను ఎక్కడుందో తెలుసా అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. ఎక్కడుందో తెలియదని బాగి అంటుంది. పోనీ ఎలా ఉందో తెలుసా అని అమర్ అడుగుతూ ఉంటే ఎక్కడుందో తెలియదు కానీ ఖచ్చితంగా తన భర్త పిల్లలతో సంతోషంగా ఉండుంటుంది అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఒకవేళ తనకి ఏదైనా జరిగితే అని చెప్పి ఇక అలా అమర్ ఏడుస్తూ చెబుతూ ఉంటాడు. ఏమైనా జరగడం అంటే ఏంటి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అమర్ అంటే హెల్త్ బాగోలేకపోవడం, ఏదైనా యాక్సిడెంట్ అవ్వడం అని చెప్పి అలా అమర్ అంటూ ఉంటే ఇక అప్పుడు బాగి ఒకవేళ అలా జరిగింది నా అభిమానికి అయ్యుంటే ఒక రెండు రోజులు బాధపడి మర్చిపోయేదాన్నేమో, కానీ తను నాకు అక్క కదా, జీవితాంతం నేను తనని మర్చిపోను, తన కోసం బాధపడుతూనే ఉంటాను. అయినా మీరేంటండి, అక్క ఏదో వేరే పనిలో బిజీగా ఉండి నాకు ఫోన్ చేసి ఉండకపోవచ్చు, అంత మాత్రాన అక్కకి నిజంగానే ఏదో జరిగిపోయినట్ట అని చెప్పి బాగి అమర్ పైన సీరియస్ అవుతూ ఉంటే ఇక అమర్ అలా ఎమోషనల్ అవుతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఆరు కిటికీ దగ్గర నిలబడి ఇదంతా కూడా వింటూ బాగి గురించి చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. బాగి, నీతో మాట్లాడాలని నేను ఎంతో తాపత్రయపడ్డాను, ఒక్కసారైనా నిన్ను కలవాలని ఆరాటపడ్డాను, కానీ నాకు కలిసే అవకాశం లేకుండా పోయింది. ఇప్పుడేమో నా గురించి చెప్పాలన్నా కూడా నేను చెప్పలేను అని చెప్పి కారు ఎంతగానో ఏడుస్తూ గుప్తా దగ్గరికి వెళ్తుంది. ఇక గుప్తా ఈ బాలికను మాయ చేసి ఎలా తీసుకెళ్ళిపోవాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఆరు అక్కడికి వచ్చి, గుప్తా గారు, దేవుడు నాకు ఎంత అన్యాయం చేశాడో, బాగీని నన్ను ఒక్కసారి కూడా కలవనివ్వకుండా చేశాడు, మరి అలాంటప్పుడు బాగీ జీవితంలోకి నన్ను ఎందుకు పంపించాడు అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఇక అప్పుడు గుప్తాకి తన మాటలు వినిపించకపోవడంతో ఇదేంటి నేనేదో మాట్లాడుతూ ఉంటే గుప్తా గారు ఇంకేదో మాట్లాడుతున్నారని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. బాలిక, నువ్వు ఇక్కడే ఉన్నావా? నీ మాటలు నాకు వినిపించవు, నీ అంతటా నువ్వే యమలోకానికి వెళ్ళిపోదాం గుప్తా గారు అని అన్నప్పుడే నేను మా లోకానికి తీసుకెళ్ళిపోతాను, ఒక్కసారి ఆ మాట అను, లేకపోతే అమావాస్య కాబట్టి మళ్ళీ ఆ ఘోర నిన్ను బంధించే అవకాశం ఉంది, ఈ చిత్రహింసలన్నీ నువ్వు భరించలేవు, ఒక్క మాట చెప్పు బాలిక అని చెప్పి ఇక అలా దుమ్ తక్క అంటూ చెప్పావా బాలిక అంటూ నీ ఉనికి నాకు ఒకసారి తెలియజేయి అని చెప్పి అంటూ ఉంటే ఆరు తన చీర కొంగుతో చెట్లను ఊపుతూ ఉంటుంది. ఇక అప్పుడు అంటే బాలిక నువ్వు ఇక్కడే ఉన్నావు కదా, నీ ఉనికి నాకు అర్థమవుతుంది, ఒక్కసారి నేను చెప్పినట్టుగా చెప్పు, నీ అంతటా నువ్వే మనం వెళ్ళిపోదాం గుప్తా గారు అని చెప్పు అని గుప్తా అంటూ ఉంటే ఇక అప్పుడు ఆరు నేను అలా ఎలా చెప్తాను గుప్తా గారు, పెద్ద ప్లానే వేశారు, నేను అనగానే మీ లోకానికి తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నారా అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడంటే గుప్తా గారి వేలికి ఉంగరం లేదు కాబట్టి నేను కనిపించలేదు, మరి ఇప్పుడు గుప్తా గారి వేలికి ఉంగరం ఉంది కదా, అయినా నేను ఎందుకు కనిపించడం లేదు అని చెప్పి ఆరు టెన్షన్లో ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.